హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ న్యూ మోడల్ శారీస్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అవి వచ్చేసరికి పెన్ కలంకారీ కాటన్ sarees అండి. కాటన్ సిల్క్ రెండు మిక్స్ sarees ఇవి. నార్మల్గా ఎవరికైనా ఎన్ ఎటువంటి ఏజ్ వాళ్ళకైనా ఈజీగా సెట్ అయిపోతాయి ఈ sarees వచ్చేసరికి. టీనేజ్ వాళ్ళు కానివ్వండి, యంగ్ ఏజ్ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా వీటిని హ్యాపీగా క్యారీ చేస్తారు. అంత లైట్ వెయిట్గా ఉన్నాయి. కట్టుకుంటే కూడా లుక్ సూపర్ ఉంటాయండి. ఓన్లీ sarees పర్పసే కాదు, ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకు యాంకిల్ లెంత్ ఫ్రాక్స్గా అయితే ఇవి చాలా బాగా ఉంటాయి. ఒకసారి నేను ఫ్రాక్ వీటితో ఫ్రాక్ కూడా స్టిచ్ చేశాను. ఒకసారి ఫ్రాక్స్ ఫొటోస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. నచ్చిన వాళ్ళు లైక్ తీసుకోవచ్చు. అండ్ then మనకు ఇవి చూ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కలర్స్ అయితే ఇప్పుడు మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ మోడల్ పికాక్ మోడల్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ ఈ విధంగా ఉంటుంది. మీకు ప్రింట్ పోతుందనే డౌట్ ఉంటే అంత డౌట్ ఏం అవసరం లేదండి. ప్రింట్ నార్మల్గా అయితే పోదు. ఇక్కడ వచ్చేసరికి ఇందులో కూడా మనకు ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. ఆ కలర్స్ కూడా చూపిస్తాను. ఒకవేళ మీకు కా ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి కనుక మాకు పెట్టినట్లయితే మేము మీకు వాట్సాప్లో ఇంకా పిక్స్ అనేవి కూడా షేర్ చేస్తాము. ఒకవేళ మీకు కస్టమైజేషన్ కావాలి అన్నా కూడా మేమేం చేసిస్తాము. లేదంటే ఓన్లీ శారీ పంపించండి అన్నా కూడా మేము శారీ అయితే పంపిస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము, ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తాము. దీని కాస్ట్ వచ్చేసరికి మనకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి, ఫ్రీ షిప్పింగ్. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. ఏ మా దగ్గర మీరు ఏ శారీ పర్చేస్ చేసినా ఫ్రీ షిప్పింగేనండి. షిప్పింగ్ అనే ఛార్జెస్ అనేవి మేము ఎక్స్ట్రా తీసుకోము. ఒకవేళ మీకు ఎవరికైనా ఇందులో కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి కనుక మేము పెడితే మేము ఎక్కడికైనా పంపించగలుగుతాము. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేది ఆషాఢ మాసం కదా, ఇంకా ఫర్దర్ స్టాక్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఒక్కొక్కటిగా స్టాక్ అనేది మేము మా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాము. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది.